మా ప్రత్యేకమైన వందనాలు. క్రైస్తవ ప్రజానీకం తరఫున మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు జోగిపేట పట్టణంలో ఈ ర్యాలీ చేయడానికి గల కారణం, గత నెల 24వ తారీఖు నాడు రాజమండ్రి సమీపంలో దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు తను ప్రయాణమై వెళ్తుండగా మార్గమధ్యంలో తనను అపహరించి హత్య చేసినట్టుగా మేము అనుమానిస్తున్నాం. కానీ మరి కొందరు యాక్సిడెంట్ అని చెప్పారు. మరి వాస్తవానికి ప్రభుత్వం కూడా మరి 174 అనుమానాస్పద స్థితి ఈ మరణం అని గుర్తించారు. మరి ఆ మరణం యొక్క రిపోర్ట్ ఇంతవరకు రాలేదు. మరి మేమందరం కూడా కలత చెందుతున్నాం, భీతి చెందుతున్నాం. ఎందుకొరకనంటే ఒక దైవజనుని యొక్క మరణం మరి భరించలేనటువంటిదిగా మేము భావిస్తున్నాం. మరి ఈ దేశంలో మరి క్రైస్తవులమైనటువంటి మేము ఈ దేశవాసులం అనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. మేము క్రైస్తవులంటే మీరు వేరే దేశస్తులము కాదు అనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడి నుంచో ఇంగ్లాండ్ నుంచి కానీ, అమెరికా నుంచి కానీ, ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి వారం కాదు. మా తాతలు ముత్తాతలు మా వారందరూ కూడా ఈ గడ్డ మీదన పుట్టినటువంటి వాళ్ళం, ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే పుట్టి పెరిగినటువంటి వాళ్ళం. ఇక్కడ ఉన్నటువంటి ఈ మత ఛందాసవాదులు ఎవరైతే ఉన్నారో మాకు మతానికి దూరం చేశారు, దేవుళ్లకు దూరం చేశారు, దేవాలయంలోనికి ప్రవేశం లేకుండా చేశారు. కనుక మేము గత్యంతరం లేక మరి ఏదో ఒక దేవుణ్ణి మొక్కాల, మానవుడైనటువంటి వాడు ఏదో ఒక దేవుణ్ణి మొక్కాలనేటువంటి ఉద్దేశంతో మరి యేసు ప్రభు అనేటువంటి దేవుని మా తాతలు ముత్తాతలు పరిచయం చేశారు కనుక ఆ దేవుణ్ణి మొక్కుతున్నాం. ఆ దేవుణ్ణి మొక్కడం ద్వారా కొందరు ఏందనంటే ఆ దేవుడు విదేశస్తుడైనటువంటి దేవుడు, వేరే మతస్థులను మీరు ఎందుకు మొక్కుతున్నారు అనేటువంటి దాని మీద మా మీద కక్షలు కట్టి, కుట్రలు కట్టి, కుతంత్రాలు పన్నుతూ మమ్మల్ని హత్యలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను భారతదేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అయ్యా, గ్రామీణ ప్రాంతంలో మరి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అన్నదమ్ములుగా ఉంటున్నాం, ప్రేమ కలిగి ఉంటున్నాం. మరి అందరం కూడా అదే ప్రేమతో మరి అదే విధంగా ఉండాలనేటువంటి విషయాన్ని మరి మేము తెలియజేస్తున్నాం. మేము క్రైస్తవులం అంటే ఎవరిని హత్య చేసినటువంటి వాళ్ళం కాదు, ఎవరిని హింసించినటువంటి వాళ్ళం కాదు, ఎవరితో గొడవ పడినటువంటి వారం కాదని కూడా మేము తెలియజేస్తున్నాం. మేము ఇక ముందు కూడా ఎవరితో మాకు గొడవలు ఇష్టం లేదు. కానీ మా దైవజనుడు చనిపోవడం ద్వారా మాకెంతో దుఃఖం, వేదన, ఒక దైవజనుడిని కోల్పోవడం ద్వారా మాకెంతో ఆవేదన చెందుతుంది కనుక మరి వారి కుటుంబానికి, వారి భార్య పిల్లలు చిన్నగున్నారు, వారికి న్యాయం చేయాలని, మరి హంతకులను శిక్షించాలని మరి ఈరోజు శాంతియుత ర్యాలీ మరి తెలంగాణ రాష్ట్ర, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మరి క్రైస్తవ ప్రజానికమైనటువంటి మేము, పాస్టర్లమైనటువంటి మేము ఈ శాంతియుత ర్యాలీ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడికి వచ్చి మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చాం. ప్రభుత్వం న్యాయం చేయాలని, ప్రభుత్వం హంతకులను శిక్షించాలని, క్రైస్తవులకు రక్షణ కల్పించాలని. అయ్యా, పాస్టర్ల మీద దాడులు చేస్తున్నారు, చర్చిల మీద దాడులు చేస్తున్నారు. మేము ప్రార్థించడానికి ఒక చర్చిని మేము నిర్మించుకుంటే ఆ చర్చి లేకుండా చేస్తున్నారు. మా జీవితాలను నాశనం చేస్తున్నారు, మాకు దేవుళ్ళను దూరం చేస్తున్నారు. కనుక మరి ప్రజలందరూ కూడా, ప్రభుత్వం కూడా ఆలోచించాలా, మరి క్రైస్తవ ప్రజానికాన్ని ఆదుకోవాలా, రక్షణ కల్పించాలి. మేము కూడా మీకు దేశంలో ఓట్లేస్తున్నాం, ప్రభుత్వాలను నిలబెడుతున్నాం, గెలిపిస్తున్నాం అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలా. రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తున్నాను, అధికారులకు తెలియజేస్తున్నాను. ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి అడుగుతున్నాను, అయ్యా మమ్మల్ని రక్షించండి, మా చర్చిలను రక్షించండి, మా పాస్టర్లను కాపాడండి. అయ్యా మా పని మేము చేసుకుంటున్నాం, మా సేవ మేము చేసుకుంటున్నాం. Thank you అయ్యా. మీకు T9 న్యూస్కు మేము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి మీకు అందరికీ కూడా వందనాలు. మా పాస్టర్స్ ఫెలోషిప్, అందోల్ నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున, మా క్రైస్తవ నాయకుల తరఫున, సమాజం అంతటి తరఫున మీకు మరొకసారి పేపర్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా మేము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
24వ తారీఖున మరి ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. క్రైస్తవ ప్రపంచమే కాకుండా యావత్తు భారతదేశానికి తెలిసినటువంటి విషయం కాబట్టి ఖచ్చితంగా కుటుంబానికి న్యాయము జరగాలని మేము కోరుతున్నాం. అలాగే క్రైస్తవ సంఘాలపైన, సమాజము పైన, దైవ సేవకులపైన దాడులు కూడా ఆఫ్ చేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో క్రైస్తవులకి మేలు చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
గారి అందోల్ కాన్స్టిట్యున్సీ పాస్టర్ ఫెలోషిప్ పక్షాన మేమందరం కూడా ఈ రోజున జోగిపేటలో ఈ ర్యాలీ చేయడానికి దేవుడు కృప అనుగ్రహించినారు. ముఖ్యంగా గత మాసంలో 24వ తారీఖున మరి ప్రవీణ్ పగడాల గారిని హత్య చేశారు. మరి ఆ విషయంలో మరి రెండు రాష్ట్రాలు కూడా చాలా దిగ్భ్రాంతి చెందుతున్నాయి. ఒక అద్భుతమైనటువంటి, ఒక బలమైనటువంటి దైవ జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, వక్త ప్రవీణ్ పగడాల గారు. ఆ రకముగానే ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు కానీ, ఆయన డెబిట్లో మాట్లాడినప్పుడు కానీ ఏమని మాట్లాడినాడంటే, ఏం చెప్పినాడంటే, ఎవరిని కూడా హింసించమని చెప్పలేదు. వాళ్ళు హిందువులైనా, వారు ముస్లింలైనా, వారు క్రైస్తవులైనా, వారు బౌద్ధిస్తులైనా మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి, మనిషిని మనిషిగా మీరు చూడండి, మతముగా చూడకండి అని చెప్పేసి ఆయన చెప్పినాడు. ఆ రకంగానే ప్రవీణ్ పగడాల గారు కూడా అనేక మంది పేద పిల్లల్ని కూడా చేరదీసి వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి వ్యక్తి. ఇంకా ఆలోచించినట్లయితే క్రైస్తవుడు దేశం కొరకు ప్రార్థించేవాడు, లేదా బలహీన వర్గాల కొరకై, బలహీనంగా ఉన్నటువంటి వారి కొరకై ప్రార్థించేవాడు, సమాజానికి మేలు చేసేవాడే తప్ప సమాజానికి కానీ దేశానికి కానీ కీడు చేసేవాడు క్రైస్తవుడు కాదు. హింసించినప్పటికీ కూడా, బాధించినప్పటికీ కూడా, వేధించినప్పటికీ కూడా మేలు చేసేవాడు క్రైస్తవుడు. సంఘ చరిత్రకారుడైన టర్టోలియన్ ఏమన్నాడంటే, హతసాక్షుల యొక్క రక్తం సంఘానికి విత్తనం లాంటిదంటని చెప్పేసి చెప్పాడు. ఆ రకంగానే ఒక కుట్ర చేసి ఒక మంచి పకడ్బందీ ప్లాన్ చేత ప్రవీణ్ పగడాల గారిని చంపారని క్రైస్తవ యావత్ సమాజం అంతా కూడా అనుమానం వ్యక్తం చేస్తుంది. ఒక క్రైస్తవుని చంపితే 100 మంది పుట్టుకొస్తారు, 100 మంది పుట్టుకొస్తారు, 100 మంది పుట్టుకొస్తారు. కనుక ఈ యొక్క సమయాన ఈ యొక్క TV9 ఈ యొక్క మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అందరి ద్వారా తెలియజేసే మాట ఏంటంటే, క్రైస్తవుడు దేశాన్ని, దేశ ప్రజలను ప్రేమించేవాడు, దేశము కొరకై మనుషుల కొరకై ప్రేమించమని చెప్పేవాడు, మంచి చేసేవాడు. కనుక మనమందరం కూడా ఈ సమయాన మంచి కలిగి ఉందాం. ఆ రకముగానే ఆయనపై జరిగిన హత్య విషయంలో ఆ కేసులన్నీ కూడా హంతకులందరినీ కూడా దేవుడి వెలుపలికి తీసుకుని వచ్చును గాక. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి దేవుడు ఆదరించును గాక, న్యాయం చేయును గాక, మేలు జరిగించును గాక, దేవుని యొక్క నామం పైకెత్తబడును గాక. We want justice. We want justice. We want justice.